పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh తీరంలో ప్రధానంగా కాకినాడ పోర్టులో ఏం జరుగుతుంది? అక్రమ రవాణాకి సిద్ధమైనటువంటి బియ్యం పట్టుకున్న క్షణం నుంచి ఒక హైడ్రామా నెలకొంది. కాకినాడ పోర్టుని అనూహ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆకస్మిక తనిఖీ చేశారు. అధికారుల నుంచి యంత్రాంగంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తున్న వ్యక్తుల వరకు చాలామంది సహకరించలేదు అనేటువంటి ఆరోపణ కూడా చేశారు. మరోవైపు విపక్షం ప్రధానంగా పవన్ కళ్యాణ్కి సహకరించిన వారిపైన చర్యలు తీసుకోవాలంటూ పవన్ కళ్యాణ్కి మద్దతుగా ట్వీట్లు చేయడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఓవరాల్గా అసలు ఈ సిచ్యువేషన్ ద్వారా పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలనుకున్నారు, ఏం సాధించారు, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళడమే ఒక రకంగా సంచలనం అనిపించింది. ఎందుకంటే ఆయన నేరుగా ఒక చిన్న బోట్లో ఆ పడవ ఆ షిప్ దాకా వెళ్ళి మొత్తం తనిఖీ చేయడం ఇదంతా ఒక ఎత్తు అయితే, విపక్షం ఒక రకమైన ఆరోపణ చేస్తుంది. పవన్ కళ్యాణ్ అసలు స్పందించిన అధికారులపైన చర్యలు తీసుకోవడం కూడా మొదలుపెట్టారు. ఇప్పుడు అక్కడ ఉన్న port area officer Prasad అని ఆయన సస్పెన్షన్లో పెట్టమని కూడా ఆర్డర్స్ ఏవో ఇచ్చారని చెప్పని ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. అసలు ఏం జరిగింది? ఎందుకు కాకినాడ పోర్టు కేంద్రంగా రాజకీయం ఇంత పెద్ద ఎత్తున నడుస్తుంది?
దేశ రక్షణకి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ చాలా కీలకం సార్. ఇప్పుడు కోస్టల్ గార్డ్స్ చాలా సముద్ర తీర ప్రాంతాలు కాపాడాల్సిన బాధ్యత వాళ్ళది. కేవలం 16 మంది సిబ్బంది. ఆ కేంద్రంగా దశాబ్దాల తరబడి అక్రమంగా స్మగ్లర్స్ రెచ్చిపోతున్నారు. బంగ్లాదేశ్, మిగతా కంట్రీస్కి, ఆఫ్రికా కంట్రీస్కి బియ్యం వెళ్తున్నాయి అని చెప్పేసి ఆయన వారాహియాత్రలను చెప్పాడు. జరుగుతుందని దశాబ్దాల తరబడి ఏ పార్టీ చెప్పాలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. దీని తర్వాత ఈ 5 మాసాల్లో మీరు చెప్పినట్టు 55,000 మెట్రిక్ టన్నులు మనం కూడా చేసాం. ఇప్పుడు వరకు 60,000 మెట్రిక్ టన్నుల్ని సీజ్ చేశారు. ఇకపోతే నిన్న స్టెల్లా షిప్లో కూడా దొరికింది. మీరు అన్నట్టు ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, దేశ రాజకీయాల్ని శాసించే స్థాయిలో ఉన్న వ్యక్తి 2 మాసాల నుంచి నన్ను రావద్దు అంటున్నారు, 10,000 మంది సమస్యగా ముడిపెడుతున్నారు, నా దేశాన్ని నేను రక్షించుకోవద్దా, కసబ్బుల్ని తయారు చేయాలా అని ప్రశ్నిస్తున్నాడంటే, సముద్రంలో చివరికి ఆ పోర్ట్ అధికారి కూడా సముద్రం కొద్దిగా ఇదిగా ఉంది సార్, మీరు పోవటానికి వీల్లేదన్నాడంటే 9 నాటికల్ మైల్స్ సముద్రంలో వెళ్ళి మన దేశం నుంచి పేదవాడికి ఇవ్వాల్సిన బియ్యాన్ని అక్రమంగా తరలిస్తుంటే పట్టుకోవడం అంటే మనం కేశవ్ గారు ఇంతకుముందు ఏ రాజకీయ నాయకుడైనా మనం చూసామండి. ఈరోజు నేనేం చెప్తానంటే కేశవ్ గారు, దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మేలు తలపెట్టోయ్ అని మహాకవి గురజాడ ఇలా వర్ధంతి అయింది. ఈ దేశాన్ని ప్రేమిస్తే మనం దేశం బాగుంటే మనం బాగుంటాం. ఈ దేశ సంరక్షణకు సముద్ర తీర ప్రాంతం 974 కిలోమీటర్లు గుజరాత్ తర్వాత తీర ప్రాంతం ఉండి, ఆ తీర ప్రాంతంలో ఇట్లాంటి అక్రమార్కులు, స్మగ్లర్లు యథేచ్ఛగా దశాబ్దాల తరబడి చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఒకడు వచ్చాడు అన్నట్టు ఆ పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు ఆయన అడిగే హక్కు ఆయనకి లేదా? 164 సీట్లు ఇచ్చి ఈ కూటమి అధికారులు తీసుకొచ్చిన కీలకమైన వ్యక్తి నేను రావద్దు అంటున్నారంటే చివరికి అక్కడున్న ఎమ్మెల్యేని కూడా
ఎందుకంటే వాతావరణం బాగాలేదు అనేది నిన్నటి వరకు చూసాం కదా, సముద్రం ఫెంగల్ తుఫాన్ ఉంది, విశాఖ తీరానికి చేరుతుంది, సో దానివల్ల చెప్పుకున్నారని అనుకోవచ్చు కదా.
అదే సమయంలో మిగతా పడవల నుంచి యథేచ్ఛగా ఆ షిప్లోకి షిఫ్ట్ చేస్తున్నారుగా, అది కూడా ఆయన సెల్ఫీ తీశాడు కదా. ఆయనే అమాయకుడు కాదు అక్కడ ఉన్న వ్యక్తి. సీజ్ చేయమని చెప్పి అన్నాడంటే సిద్ధప్ప షిప్ని సీజ్ చేయప్ప అన్నట్టు చేయండి, అవసరమైతే సెంట్రల్తో నేను మాట్లాడుతున్నానంటే ఎంత ఎవిడెన్స్ లేకపోతే చెప్పి మాట్లాడతారు. విక్రాంత్ పటేల్ ఐపీఎస్ ఆఫీసర్ ఏమయ్యాడు? పోర్టు అధికారులు ఏం చేస్తున్నారు? యథేచ్ఛగా రోజు 1000 నుంచి 1200 లారీలు అక్రమంగా వెళ్తుంటే ఎవరు వీరభద్రారెడ్డి, ఎవరు వినోద్ అగర్వాల్, ఎవరు ఈ కంపెనీ చిత్ర అగ్రి ఎక్స్పోర్ట్స్ అంట, మానస క్వాలిటీస్ ఎంటర్ప్రైజ్ అంట.
ఓకే
చిత్ర ఎక్స్పోర్ట్స్ ఎవరిది? చిత్ర అగ్రి ఎక్స్పోర్ట్స్ ఈ వినోద్ అగర్వాల్ అని, ఇతను ఇంటర్నేషనల్ స్మగ్లర్. వీళ్ళ బ్రదర్ది ఒక కంపెనీ ఉంది, దీంట్లో సరళ ఫ్రూట్స్ అని ఉంది, తర్వాత ఓం అగ్రో ఉంది, సీతారాం ఉంది, తర్వాత పట్టాభి అగ్రో ఉంది.
ఓకే
ఇవన్నీ ఏంటి సార్? మానస క్వాలిటీస్ అగ్రో ఎవరిది? వీరభద్రారెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓన్ బ్రదర్ది.
ఓకే బ్రదర్
వాళ్ళ ఇంట్లో ముగ్గురు civil supply rice millers association అధ్యక్షుడు, సివిల్ సప్లై అధ్యక్షుడు ఎవరో తెలుసు, వాళ్ళ నాన్నగారు.
అధ్యక్షుడు వాళ్ళ నాన్న.
పోర్ట్లన్నీ నిర్వహించి వీరభద్రారెడ్డి. దీన్నంతా మేనేజ్ చేసి,
కానీ అంటే పోర్ట్లు ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు, కొన్ని చోట్ల ప్రైవేట్ భాగస్వామ్యాలు ఉన్నాయి. అసలు కాకినాడ పోర్టు ముఖ చిత్రం ఏంటి? ఎందుకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నారంటేనే ఎంతో కొంత భయం అనేది కనిపించాలి.
అవును,
కానీ ఆ 5 నెలలు గడిచిపోయినా కానీ ఇంత యథేచ్ఛగా జరుగుతుందంటే కాకినాడ పోర్టు పైన రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ అధికార యంత్రాంగానికి కానీ అసలు వాళ్ళ కంట్రోల్ లేదా?
అంటే కంట్రోల్ లోపించిందనే కదా. ఒకప్పుడు పోర్టు ఎవరిది? కేవీ రావు గారిది. గత వైసీపీలో 2019 అధికారంలో వచ్చిన తర్వాత 2020లో ఆయన కత్తి పెట్టి ఆయన్ని బలవంతంగా రాపించుకున్నారనేది ఒక ఆరోపణ. ఈ అరవిందో CEO Praveen Aditya అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన కూడా మంగళగిరి వచ్చి కలవమన్నాడు డిప్యూటీ సీఎం గారు.
ఓకే ఓకే.
అరవిందో పాత్ర ఏంటి ఇక్కడ? ఈయన అడ్డంగా పెట్టుకొని ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు?
అరవిందో అంటే ఫార్మా కంపెనీ కదా, వాళ్ళు పోర్టు కూడా చేస్తున్నారు.
అరవిందో ఫార్మా వాళ్ళదే, వాళ్ళు దీంట్లో కూడా అంటారు. అక్కడ అదే కాకినాడ తీరంలో పెన్సిలిన్ కర్మాగారం కూడా పెట్టారు ఒకటి.
ఓకే ఓకే.
వాళ్ళు అంటే అధికారం ఉంది కదని యథేచ్ఛగా వాళ్ళు చేసుకున్నట్టుగా చేసుకుంటూ ఉంటే ఒక
సో అధికారానికి దీనికి సంబంధం ఏముంది? అరబిందో ఫార్మా అనేది చాలా పెద్ద కంపెనీనే కదా.
అంటే వైసీపీ వాళ్ళు దాంట్లో ఉండరు కదా సార్.
ఉన్నారా? ఓకే.
తెలుసు శరత్చంద్రారెడ్డి ఎవరు, వాళ్ళ బ్రదర్ని విజయసాయిరెడ్డి గారి పాత్రధారి విజయసాయిరెడ్డి గారి అల్లుడు అవుతారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పట్టుకున్నారు. ఓకే.
మరి అది తెలియనిది కాదు, అందరికీ తెలుసు.
సో ఆ రిలేషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ
అరే డెఫినెట్గా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే rule is rule, rule for all. ఇదే ఈ ఆయన ఏమన్నాడు, కన్సల్ట్ ఎమ్మెల్యేని కూడా, సార్ మీరు కొండబాబు గారు మనం ఏం చెప్తాం ప్రజలకి, మనకు ఓటేసి గెలిపించారు, మనం ఇటువంటి అక్రమార్కుల్ని కట్టడేయాల్సింది పోయి చూసి చూడనట్టుంటే ఎట్లా అన్నాడు. సొంత పార్టీని కూడా ప్రశ్నించాడు.
కొండబాబు గారిని తిట్టారు అని చెప్పని అంటున్నారు.
తిట్టడం కాదు అక్కడ, ఆయన కూడా అనలా, ఇది వాస్తవం జరుగుతుంది ఇక్కడ, యథేచ్ఛగా జరుగుతుంది, ఇది ఇప్పుడు నుంచిగా జరుగుతుంది, దీంట్లో అందరూ ఉన్నారు, పాత్రధారులు అందరూ ఉన్నారు.
ఓకే.
వీళ్ళని వేలునుకుపోయింది. ప్రతి ఒక్కరికి ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేసి చేస్తే, అంతకుముందు కొడాలి నాని ఏం చేశాడు, కారుమూరు ఏం చేశాడు, సివిల్ సప్లై శాఖ ఎంత అవినీతి ఎందుకు పేరుపోయిందంటే ఏం సమాధానం చెప్పాలా?
కారుమూరి నాగేశ్వరరావు గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన చాలా క్లియర్గా ఏం చెప్తున్నారంటే ధాన్యం కొనుగోలు విషయంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది, లాస్ట్ టైం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు 34,000 టన్నుల వరకు ధాన్యం కొనుగోలు చేస్తే, ఇప్పుడు 34 లక్షల టన్నుల వరకు ధాన్యం కొనుగోలు చేస్తే ఇప్పుడు 10-15 లక్షలు కూడా కొనుగోలు చేయలేదు. దీన్ని డైవర్ట్ చేసేటువంటి ఎత్తుగడలో భాగంగా ఈ కొత్త ఆరోపణలు, కొత్త నాటకాలు ఆడుతున్నారు అంటున్నాడు.
ఆయన కేవలం ఆరోపణ మాత్రం తప్పితే ఇప్పుడు 16 కంపెనీలు పేదవాళ్ళకి బియ్యం సార్, అది ఎంత ఖర్చు అవుతుంది? 41 రూపాయలు ఖర్చు అవుతుంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. 75 రూపాయలు ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇది అమ్ముతున్నారు. ఇక్కడ రీసైక్లింగ్ చేసి సరే లాభం.
సో మోర్ దాన్ 50% లాభం.
ఇది 10 రూపాయలు కొంతమంది ఈ బియ్యం దొడ్డు బియ్యం అన్నట్టు ఇష్టం లేక అమ్ముతున్నమాట వాస్తవమే. 10 అది ఎంతమంది? 32% మాత్రమే.
ఓకే,
మిగతా 68% కూడా ఈ బియ్యమే తింటున్నారు.
ఉపయోగిస్తున్నారు. అవును.
కాబట్టి ఇది సన్న బియ్యం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ policy point of view Pawan గారు కూడా సెంట్రల్తో మాట్లాడతానంటున్నాడు. కాబట్టి ఇది అందిపుచ్చుకొని ఈ 10 రూపాయలకి బహిరంగ మార్కెట్లో కొని ఈ రైస్ మిల్లర్స్ అంతా కుమ్మక్కైపోయి ఇది ఇంటర్నేషనల్గా బంగ్లాదేశ్ మిగతా ఆఫ్రికా కంట్రీలో 75 రూపాయలకి అమ్ముతున్నారంటే ఇది ఎవరు సొమ్ము సార్? పేదవాడిది చెమట రక్తం చిందించింది పేదవాడికి పెట్టాలని గవర్నమెంట్ ఇచ్చే రాయితీల ద్వారా వచ్చే సొమ్ముని మీరు ఏ విధంగా అప్పనంగా ఇది చేసుకుంటారు? సరే, ఆయన ఒక ప్రశ్న ఇచ్చాడు సార్ పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున దేశ రాజకీయాల్లో మనం ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఏ నాయకుడైనా డైరెక్ట్గా వెళ్ళి మనం సినిమాలో చూస్తుంటాం తప్పితే, సినిమాలో షిప్పులు స్వాధీనం చేసుకున్నట్టు ఫైట్ చేస్తుంటారు కదా తప్పితే నిజంగా ఆయన సినిమాలో చూసో
అవును అవును. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అదే అంటున్నారు, సినిమా షూటింగ్ లేకపోవడంతోనే పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి హడావుడి చేస్తున్నారు అంటున్నారు దాన్ని.
సార్ ఎవరికి షూటింగ్ ఉంది, ఎవరికి లేదు, ఎవరు దేశ రాజకీయాలు ప్రభావితం చేస్తున్నాడు, ఎవరు 11 మంది ప్రజలు గెలిపించిన 151 స్థానాల నుంచి అసెంబ్లీకి కూడా అడుగు పెడతలేదని జనం మొత్తానికి తెలుసు. వాళ్ళ సీట్లు అది పరిమితం చేశారు, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు.
అవును
ఆయన దేశ రాజకీయాలు శాసించే స్థితిలో ఉన్నారు. అంటే పవన్ గారిని విమర్శించే స్థాయి వాళ్ళకి లేదని అర్థమైంది.
అవును
ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టుగా అంబటి రాంబాబు లాంటి వాళ్ళే పవన్ గారు చెప్పింది కరెక్ట్, ఆయనకి సహకరించిన రాష్ట్ర ఉద్యోగుల్ని చర్య తీసుకోమని చంద్రబాబు నాయుడుకి ట్యాగ్ చేశాడు ట్వీట్ ద్వారా.
అవును
తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళని చర్య తీసుకోమని ప్రధానమంత్రి మోదీ గారికి కూడా ఇది చేశారంటే ప్రతిపక్షాల వాళ్ళు మాత్రం ప్రశంసలు పొందుతున్నాడంటే దీని ఏమనాలా?
అవును వాళ్ళు ప్రధాన.
అంబటి రాంబాబు అంటే మీరు నోరెచ్చుకొని పడతారని అందరూ అంటారు.
అవును అవును అవును
అటువంటి వ్యక్తి ఈరోజు పవన్ ప్రశ్నిస్తున్నాడంటే ప్రజల సొమ్ము సార్, పేదల సొమ్ము సార్. ఇప్పుడు సముద్ర తీర ప్రాంతం మనం కసపు లాంటి వాళ్ళు వచ్చి మారణ హోమం చేస్తే ఏమైందో తెలుసు అని చెప్పి అంటున్నాడు.
అవును ముంబైలో.
రేపు అదే డ్రగ్స్ అదే మారణాయుధాలు వస్తే మన దేశం విచ్ఛిన్నం చేస్తే మన దేశ భవిష్యత్తు ఏంటి సార్?
ఓకే,
ఒక్కడు ప్రశ్నించడానికి వచ్చాడు, వచ్చిన దాన్ని సినిమాల షూటింగ్ అని చెప్పి మీరు ముడిపెడతాం తప్పితే ఈరోజు రేపు చూడండి
సో ఏంటి చర్యలు తీసుకుంటారా? కఠిన చర్యలు?
డెఫినెట్గా.
ఎందుకంటే ముఖ్యంగా పోర్టు మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి.
అవునండి,
ఇప్పుడు ఇన్లాండ్స్లో జరిగేటువంటి అవకతవకలు, అక్రమ రవాణాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, దేశం దాటి వెళ్తున్నాయి అంటే పోర్టు సహకారం, పోర్టు అథారిటీ సహకారం లేకుండా అయితే జరగవు.
వెళ్ళరు.
సో ఇప్పుడు దాని మీద ఎలా చర్యలు తీసుకుంటారు? అది పీపీపీ మోడల్ అన్నారు, ప్రైవేట్ భాగస్వామ్యం అన్నారు, నిర్వహణ బాధ్యత అంతా వాళ్ళదే అంటున్నారు. అది మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇందులో లింక్ ఉంది కొంత.
అవును,
సో కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఆయన కూడా ఒక మాట అన్నాడు, is on doing smuggling అన్నాడు.
ఈ విధంగా యథేచ్ఛగా తీసుకెళ్తున్నారు అన్నట్టు. అంటే పోర్టు ఉంది కదా అని ప్రైవేట్ పరం ఇష్టం వచ్చినట్టు చేస్తే కుదరదు సార్. సెంట్రల్ గవర్నమెంట్ దీంట్లో ఆయన కేంద్ర ప్రభుత్వం అమిత్ షా గారు రాస్తా అన్నారు కేంద్ర హోంశాఖకి. అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ కనుక ఎంటర్ అయితే దీంట్లో 16 కంపెనీలు భాగస్వామ్యం ఉంది. వీళ్ళు ఏ విధంగా ఏ హక్కుతో ఈ రైస్ని ఇతర దేశాలు సరఫరా చేస్తున్నారు? ఇదే చేస్తున్నారా, ఇంకేమైనా చేస్తున్నారా? ఇది డౌట్ వస్తుంది.
ఇంకా వేరే చోట్ల కూడా ఆపరేషన్స్ ఉండొచ్చు కదా.
ఉండొచ్చు, చేస్తున్నారు. ఇప్పుడు ముద్రా ఎయిర్పోర్ట్ ఉంది ముంబై, ఒకప్పుడు అక్రమార్కులకి ఉగ్రవాదులకి అడ్డాను, ఇప్పుడు మొత్తం కంప్లీట్ స్ట్రీమ్లైన్ చేసి ముద్రా గుజరాత్, అదే తర్వాత ముంబై కావచ్చు.
గుజరాత్, ముంద్రా.
ఇప్పుడు మనకిప్పుడు మీరు అన్నట్టుగా సార్ ఈ యొక్క పోర్ట్లు అన్నీ కూడా సెంట్రల్గా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో తీసుకోవాలి. ప్రైవేట్ పరం అవటం వల్ల ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే.
ఇటు ఇబ్బందులు తలెత్తడం వల్ల విపరీతమైన వీళ్ళు డబ్బే కాంక్షతో ఇతర దేశాలకి స్మగ్లింగ్ చేసుకుంటా మన సహజ సంపదల్ని ఇతర దేశాలకు తీసుకెళ్ళి వీళ్ళు సంపదన కూడగొట్టుకున్నారు తప్పితే పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతారు. కాబట్టి మీరు డెఫినెట్గా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. మనం డిస్కషన్ కూడా చేసాం 2-3 రోజుల క్రితమే. 5 నెలలు ఈ ప్రభుత్వం వచ్చిన రెడ్ శాండిల్ ఏం చేస్తున్నారు, సివిల్ సప్లై అధికారులు ఏం చేస్తున్నాం మనం?
పట్టుకున్నారు పట్టుకున్నారు అంటారు కానీ రోజు ఎవరి మీద చర్యలు కనపట్టలేదు. సో
కాబట్టి మనం ఎందుకు అంటే ఆయన బాధ కూడా వ్యక్తం చేశాడు. నన్నే స్వయంగా రావద్దు అంటున్నారంటే నేను ఢిల్లీ నుంచి రావటానికి వద్దు అని చెప్పి అంటున్నారంటే ఏ విధంగా ప్రభావితం చేయగల శక్తి వీళ్ళలో ఉందో మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఓకే. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాని ప్రకారం సిబిఐ ఎంక్వైరీకి కానీ సిఐడి ఎంక్వైరీకి కానీ వెళ్ళే అవకాశం ఉందా?
డెఫినెట్గా సిబిఐ ఎంటర్ అయ్యే అవకాశం. ఈ దేశ రక్షణకు సంబంధించిన చాలా ఆయన లేవనెత్తిన ప్రెస్లో అంశాలు దేశ రక్షణకు సంబంధించి, నావెల్ కోస్టు, మెరైన్ ఇంజనీరింగు ఇవన్నీ సంబంధించినవి కాబట్టి మన సముద్ర తీర ప్రాంతాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనది.
ఓకే.
కాబట్టి డెఫినెట్గా సెంట్రల్ కేంద్ర నిఘా వర్గాలు దీంట్లో ఎంటర్ అవుతాయి. అన్నీ కూడా విచారించి ఎవరైతే దీనికి సహకరిస్తున్నారో వాళ్ళకి ఆఫీసర్స్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అందరూ తిన్నాళ్ళే. దీంట్లో పార్టీలు కూడా అతీతంగా అందరూ తిన్నవాళ్ళే. ఎవరున్నా ఎంత పెద్ద తలకాయలన్నా కక్కించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ బాధ్యతను పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద మనసుతో తీసుకున్నారు కాబట్టి.
పురంధేశ్వరి గారు కూడా ప్రశంసించారు, పవన్ కళ్యాణ్ గారికి ఎవ్రీ రైట్ ఉంది, ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఆయన అని.
అవును, ఆయన కాకినాడ పిఠాపురం పరిధిలో, కాకినాడ ఎంపీ అయింది, కాకినాడ పరిధిలో 6 నియోజకవర్గాలు ఉంటే పిఠాపురం ఒక నియోజకవర్గం, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ.
కాకినాడ రూరల్ ఆయన ఎమ్మెల్యేనే.
ఇంకా మరి ఆయనకి ఎవరని ప్రశ్నించేది? ఈ కూటమిని అధికారం తెచ్చింది ఆయనే. మరి ఇన్ని హక్కులు ఉన్నప్పుడు ఆయన అక్రమంగా జరుగుతుంటే ఆయన ఏమైనా సొంత వ్యాపారాల కోసం వెళ్ళాడా, షూటింగ్ కోసం వెళ్ళాడా? వీళ్ళు విమర్శించే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తుంటారు సార్?
Right
ఆయన విమర్శించే కొద్దీ ఆయన రేంజ్ పెరుగుతూ ఉంది తప్పితే ఏమి తగ్గట్లా. ప్రజల కోసం పరితపిస్తున్నాడు, ప్రజానాయకుడిగా నేడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు.
right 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 right. Thank you Chandu Srinivas గారు విశ్లేషణ అందించినందుకు. ఇది పవన్ కళ్యాణ్ చాలా సీరియస్గా తీసుకున్నటువంటి సబ్జెక్టు, బియ్యం అక్రమ రవాణా. ఖచ్చితంగా కాకినాడ కేంద్రంగా అక్రమ రవాణా జరుగుతుంది అనడానికి అనేక ఆధారాల్ని ఇప్పటికే ఆయన సేకరించారు. ప్రభుత్వ పక్షాన దీనిపైన యాక్షన్ మొదలు కాబోతుంది. సిబిఐ ఎంటర్ అవ్వడం ఖాయమని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా జోక్యం చేసుకుంటుంది. బాధ్యులైనటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవడానికి కావాల్సినటువంటి చట్ట ప్రకారం జరగాల్సినటువంటి ప్రక్రియను ప్రారంభిస్తుందని విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.